ఇది నవనీత సేవకి డ్యూటీ పడే వాళ్ళకి ఇక్కడ చేస్తారు నవనీత సేవ. గోవింద గోవింద. ఇదంతా నవనీత సేవ అన్నమాట. ఇక్కడ గజమహాలక్ష్మి గజమహాలక్ష్మి ఉన్నారు. చూసారా? ఇక్కడ గజమహాలక్ష్మి. ఇది నవనీత సేవ. నవనీత సేవ కూడా ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకోవాలి. ఫార్టీ ఫైవ్ ఇయర్స్ లోపు వాళ్ళకి సేవ ఉంటుంది ఇక్కడ గోశాలలో. చూపిస్తానండి, అంతా గోశాల. ఇక్కడ బుజ్జి దూడలు ఉన్నాయి. ఇది గోశాల. ఈ ఈ మహాలక్ష్మి గోవు నుంచి గోవు నుంచి వచ్చిన పాల నుంచి తోడేసి వచ్చిన మే పెరుగులోంచి తీసిన ఆ మేగడ నుంచి తీసిన వెన్నే స్వామివారికి నివేదన చేస్తారంట. ఇవన్నీ గోమహాలక్ష్మి. బుజ్జి దూడలు. కృష్ణ కృష్ణ జయ కృష్ణ.
ఇది ఇంకా ఇప్పుడు ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ ప్రెగ్నెంట్ ఇది. ఇంకొక వన్ మంత్ పిండేసి డ్రై చేయాలి. నెక్స్ట్ ఆ ప్లేస్లోకి ఇది వస్తుంది.
హుహు. ఓకే.
దీన్ని బిడ్డే అది కూడా.
ఆహా!
ఇది ఒక వన్ అండ్ హాఫ్ మంత్ అయింది డెలివరీ.
హుహు.
ఇంకా వన్ మంత్ తర్వాత అది స్టార్ట్ అవుతుంది. దాని పాలు
చిచ్చు లక్ష్మి లక్ష్మి వద్దా వద్దా
మాది ట్వంటీ ఫోర్ అవర్స్ twenty four hours మూవ్ అవుతుంది.
వద్దా ఓ మహాలక్ష్మి.
ఈరోజు మార్నింగ్ వస్తే రేపు మార్నింగ్ వరకు రేపు మార్నింగ్ ఇంకొక బ్యాచ్ వస్తుంది. ఇంకొక.
నా వద్దులే వద్దు.
అక్కడ ఏముంది? కృష్ణుడిది.